నమస్తే, AV NEWS కి స్వాగతం. రాచకొండ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో మంచాల రోడ్లో ఉన్న బాలాజీ కిరాణా షాప్లో తాళాలు పగలకొట్టి 3,16,000 రూపాయల దొంగతనం కేసు నమోదైంది. కేసు విషయంపై ఏసీపీ కేవీ రాజు తెలిపిన వివరాల ప్రకారం బాలాజీ కిరాణా షాప్ ఓనర్ అయిన నాగేష్ రోజు వచ్చే సేల్స్ తో ఆ డబ్బులను షాప్లోనే పెట్టి వెళ్లేవాడు. అది చూసి వర్కర్స్ అయిన పవన్ మరియు వినయ్ ఎలాగైనా పెద్ద అమౌంట్ ఉన్నప్పుడు దొంగతనం చేయాలని పక్క ప్రణాళికలతో వేరే దొంగతనం చేస్తే దొరికిపోతామని భావించి ఆ విషయాన్ని బంజారాహిల్స్ లో నివాసం ఉంటున్న వెంకటేష్ కు చెప్పి పక్క ప్రణాళికతో షాప్ లో దొంగతనం ఎలా చేయాలో వెంకటేష్ కు చెప్పగా అర్ధరాత్రి 1 గంట సమయంలో వెంకటేష్ ఆ షాప్ వెనక వైపు నుండి తాళం పగలగొట్టి లోపలికి వెళ్లి లాకర్లో ఉన్న సుమారు 3,16,000 రూపాయలు 10 గ్రాముల గోల్డ్ కాయిన్ దొంగతనం చేసి తాను తెచ్చుకున్న ఓమ్ని వ్యాన్ లో అక్కడి నుంచి పారిపోయాడు. ఇబ్రహీంపట్నం పోలీసులు చాకచక్యంతో ముగ్గురు అరెస్ట్ చేసి దొంగిలించిన డబ్బులు రికవరీ చేసుకుని వారు ప్రయాణించిన ఓమ్ని వ్యాన్ సీజ్ చేసి మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగిందని తెలియజేశారు. కేసును ఛేదించిన ఇబ్రహీంపట్నం పోలీసులకు ఏసీపీ కేవీపీ రాజు రివార్డు అందించారు.
తేదీ 2/6/24 సంవత్సరం మార్నింగ్ అందాజా 9 గంటల ప్రాంతంలో మా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ నందు జి నగేష్ అనే స్థానిక వ్యాపారస్తుడు బాలాజీ కిరాణం నడుపుతూ మంచాల రోడ్లో ఉంటుంది. ఇతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ యొక్క వివరాలు ఏంటంటే, తన షాప్లో దాదాపు 5 లక్షల రూపాయలు విలువ, 5 లక్షల రూపాయలు క్యాష్, తర్వాత ఒక తులం బంగారు కాయిన్ దాంట్లో పెట్టిపోతే గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా బ్యాక్ నుంచి ప్రవేశించి తాళాలు పగలగొట్టి దాన్ని తీసుకెళ్ళిపోయారనే దీని మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వెంటనే స్థానిక ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐఆర్లు అందరూ కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 280/2024 కింద కేసు రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసిన వెంటనే ఆ రోజు నూతన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అయినప్పటికీ కూడా వీళ్ళు ఇమీడియట్గా యాక్ట్ చేసి సీన్కి వెళ్ళి సీన్లో ఉండే సాక్ష్యాలన్నీ కూడా సేకరించడం జరిగింది. అలాగే క్లూస్ టీమ్ కూడా ఇమీడియట్గా పిలిపించడం జరిగింది. అక్కడ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ దీంట్లో అన్నీ చేస్తున్న టైంలో ఆ రోజు రాత్రి జరిగిన టవర్ డంప్ అవన్నీ కూడా తీసుకొని ఎక్కడెక్కడ ఎంతమంది కాల్స్ మాట్లాడారు ఇవన్నీ కూడా విశ్లేషణ చాలా సమయం పట్టింది. ఎవరెవరు ఫోన్లు మాట్లాడారు, ఎవరెవరు మాట్లాడారు, వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఏంటిది, వాళ్ళు ఏ ఏ కాల్స్ మాట్లాడారు అవన్నీ కూడా కొద్దిగా డీటెయిల్గా అనాలిసిస్ చేయడం జరిగింది. టెక్నికల్ అనాలిసిస్ చేయడం జరిగింది. ఆ టెక్నికల్ అనాలిసిస్ చేయడంలో మాకు ఆ షాప్లో పనిచేసే ఇద్దరి మీద వాళ్ళ మీద అనుమానం రావడం జరిగింది. అనుమానం రావడంతో పాటు ఇంకోటి ఏంటిదంటే దాంట్లో వీళ్ళు ఒకే వ్యక్తికి ఫ్రీక్వెంట్గా కాల్స్ చేస్తున్నారు. ఆ ఫ్రీక్వెంట్గా కాల్స్ చేస్తున్న వ్యక్తిని ఎవరనేది మా ఎస్ఐలు రామకృష్ణ, తర్వాత మారయ్య, తర్వాత హెడ్ కానిస్టేబుల్ సత్యనారాయణ, బాబురావు, మిగతా కానిస్టేబుల్ అందరూ కలిసి ఒక టీంగా ఏర్పడి ఈ కాల్స్ అన్నింటినీ కూడా అనలైజ్ చేసి ఆ ఒక్క కాల్ ఎవరికి పోయిందని చూస్తే చింతల వినయ్ కుమార్, ఇతను వడ్డే వెంకటేష్ అనే వ్యక్తి బంజారా హిల్స్లో ఉంటాడు. ఇతడు పాత నేరస్తుడే. ఇతడు బంజారా హిల్స్లో కూడా ఒక సెల్ ఫోన్ దొంగతనం కేసు ఉంది. అలాగే జడ్చర్లలో కూడా ఒక బైక్ దొంగతనం కేసు ఉంది. ఈ రెండింటి చేసిన వ్యక్తి వాళ్ళ ఇతని సహకారం తీసుకొని 1వ తారీఖు రాత్రి ఈ మన ఊరికి వ్యాన్ తీసుకొని రావడం జరిగింది. ఇకో వ్యాను TS 12 WE 0284 అనే వ్యాన్లో వచ్చి దాంట్లో అన్ని వెనక నుంచి ఎట్లా ప్రవేశించాలో కూడా వీళ్ళందరూ షాప్లో డబ్బులు పెట్టిపోవడము ఇవన్నీ కూడా వీళ్ళకి ముందుగా తెలుసు కాబట్టి ఆ షాప్లో పనిచేసే పవన్ కుమార్ అండ్ వినయ్ కుమార్ వీళ్ళిద్దరు కూడా అతనికి ముందుగానే బ్రీఫ్ చేసి ఉండడం, ఎలాగ రావాలనే దాంతో అతి సునాయాసంగానే త్వరలో కంప్లీట్ చేసుకొని దీంట్లో అమౌంట్ అంతా తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో షాప్ యజమాని కొద్దిగా కరెక్ట్గా లెక్క చూసుకోలేదు. ఆ లెక్క చూసుకున్నందువల్ల ఇంటాక్ట్గా ఈ అమౌంట్ అంతటినీ కూడా నిన్న సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఈ నేరస్తుల్ని పట్టుకోవడం ద్వారా ఈ రికవరీ అంతా కూడా సాధ్యమైంది. దీంట్లో టోటల్గా రికవరీ 3,16,000 రూపాయలు ఎంటైర్ మీరు చూస్తే కనుగొనవచ్చు. ఇవన్నీ షాప్లో వచ్చిన నోట్లని మీకు అర్థమవుతుంది. అలాగే ఒక గోల్డ్ కాయిన్ ఒకటి రికవర్ చేయడం జరిగింది. మా దగ్గర వీళ్ళు ఈ నేరాని కోసం ఉపయోగించిన ఒక ఈకో వ్యాన్ను కూడా చేయడం జరిగింది. అలాగే వీరిద్దరు సెల్ ఫోన్లు కూడా ఈ దీంట్లో రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ యొక్క సంఘటన కూడా మాకు మొదటిగా స్థానికంగా ఉండే ప్రెస్ మిత్రుల ద్వారా తెలియడం చాలా సంతోషం. ఎందుకంటే మీకు తెలిసినప్పుడు మీరు తొందరగా ఇమీడియట్గా మాకు చెప్పడం వల్ల మా ఎస్ఐస్ అండ్ ఇన్స్పెక్టర్ గారు ఇమీడియట్గా దాంట్లో సీన్కి పోవడం వల్ల సాక్ష్యాలు ఏవి పోకుండా, అలాగే వీళ్ళు కూడా ఎవరైతే నేరస్తులు ఉన్నారో వారు పారిపోకుండా అక్కడే మాకు దొరకడము, వాళ్ళందరినీ ఒక రోజు టైం తీసుకుని ఇంట్రాగేట్ చేయడం వల్ల త్వరగా ఈ కేసును సాల్వ్ చేయడము సాధ్యపడింది. అలాగే దీంట్లో టెక్నికల్ డేటా అంతా కూడా మన రామకృష్ణ ఎస్ఐ గారు, తర్వాత మా క్రైమ్ టీం సభ్యులు అందరూ కూడా కానిస్టేబుల్ అందరూ కలిసి అనలైజ్ చేసి ఆ కాల్స్ను మనం మీకు అందరికి తెలిసే ఒక రోజు ఎన్ని కాల్స్ ఉంటాయో చాలా కాల్స్ ఉంటాయి. దాంట్లో వీళ్ళ ఫోన్ నుంచి చాలా కాల్స్ పోయాయి. ఆ కాల్స్ అన్నింటిని కూడా అనలైజ్ చేయడం ద్వారా ఈ యొక్క కేసు డిటెక్ట్ అయింది. ఈ డిటెక్ట్ అయిన ప్రాపర్టీ అంతటిని కూడా పంచనామా ద్వారా సీజ్ చేయడం జరిగింది. ఈ నేరస్తులు ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. అయితే మీ ద్వారా స్థానికంగా ఉండేవారిని, మన మండలం ఇబ్రహీంపట్నం డివిజన్ పరిధిలో ఉండేవారందరినీ కోరడం ఏంటంటే, మీరు ఎవరినైనా ఎంప్లాయీస్గా చేర్చుకునేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, ఎక్కడుంటారో, వాళ్ళకి ఏమైనా నేర చరిత్ర ఉందా, వాళ్ళ ఆధార్ కార్డులు అవన్నీ చెక్ చేసుకోవడము మీ విధి. అది మనం ఇక్కడ చాలామంది మనకు బయట నుంచి వచ్చి పనిచేస్తుంటారు. వారందరినీ మనం చెక్ చేసుకోకుండా అలాగనే పెట్టేసుకుంటే ఇలాంటి నేరాలకు వాళ్ళు పాల్పడే, మొదట్లో నమ్మకంగా ఉండొచ్చు, తర్వాత నేరాలకు పాల్పడే అవకాశాలు ఉంటాయి. అలాగే స్థానిక వర్తకులందరినీ కూడా మేము కోరేది ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు క్యాష్ను మీ కౌంటర్లో ఉంచొద్దని మేము కోరుతున్నాం. ఎందుకంటే మీరు అక్కడ ఉంచేది అందరికి తెలుస్తుంది, మీ పని వాళ్ళకి తెలుస్తుంది, అందరికి తెలుస్తుంది. మనకు ఉదాహరణకి ఈ కేసు సంబంధించిన దాంట్లో ఈ యొక్క మన ఓనర్ నగేష్ గారు పైనే ఉంటారు. వారు ఒకవేళ అక్కడ పెట్టుకుంటే కొద్దిగా ఛాన్స్ తక్కువ ఉండేదేమో, కానీ కింద పెట్టడము, కింద ఎవరు లేకపోవడము, ఆ రోజు నగేష్ గారు కూడా ఇంట్లో లేకపోవడము, ఇవన్నీ జరగడం వల్ల వాళ్ళకు ఈ యొక్క నేరం చేయడానికి సులువైంది. ఇట్లాంటి జరగకుండా వ్యాపారస్తులు కూడా మంచి తాళాలు వేసుకోవాలి, డబుల్ లాక్ తాళాలు అన్నీ కూడా వేసుకోవాలని వారిని కోరుతున్నా. షట్టర్లు ఉంటే షట్టర్స్ మామూలుగా మనం చాలాసార్లు చూస్తాం. ఈరోజు మనం చూసినట్లయితే దీనికి షట్టర్ ముందర బాగానే ఉంది, వెనకల ఎటువంటి భద్రత లేదు. వెనకలు కూడా ఆ షట్టర్ బిగించుకోవాలి, లేకపోతే చైన్ లింక్ ఉండే డోరు పెట్టుకోవాలని ఆ వ్యాపారస్తులందరినీ కోరుతున్నా. ఇది ఒక మన వ్యాపారస్తులందరికీ తెలియజేయాలని మీ స్థానిక మీడియా మిత్రుల ద్వారా వాళ్ళందరినీ కూడా కోరుతున్నాం.